హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి మనం ఈ యొక్క వీడియోలో ఇమ్మడి రవి గురించి డిస్కస్ చేద్దాం. మనందరికీ తెలుసు iBomma వెబ్సైట్. మనలో చాలా మంది కూడా ఈ యొక్క iBomma వెబ్సైట్ లో మూవీ డౌన్లోడ్ చేసి పెన్ డ్రైవ్ లోకి టీవీలో పెట్టుకొని ఇంటింటి పాత్రి, I mean family మొత్తం కూడా కూర్చొని చూసిన రోజులు చాలా ఉంటాయి. సో దానికి కారణమైన ఈ యొక్క ఇమ్మడి రవి గురించి ఒకసారి మనం ఇన్ డీటెయిల్డ్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది ఆల్రెడీ మనకి కోర్టులో అయితే హీరింగ్స్ జరుగుతున్నాయి, ఇన్ డెప్త్ గా అయితే వెళ్ళట్లేదు. పై పైన ఒకసారి మనం ఓవర్ వ్యూగా తెలుసుకుందాం ఈ యొక్క రవి గురించి. సో బేసికలీ ఈ యొక్క రవి వచ్చేసరికి విశాఖపట్నం, దీని యొక్క ప్రొఫెషన్ వచ్చేసరికి వెబ్ డిజైనింగ్, అదేవిధంగా హోస్టింగ్ కూడా చేస్తూ ఉంటాడు. టూ థౌజండ్ సిక్స్టీన్ లో హైదరాబాద్ రావడం జరిగింది ఆ యొక్క లైఫ్ ప్రొఫెషన్ కారణంగా. అదే టైంలో తిను ఒక లవ్ మ్యారేజ్ చేసుకోవడం కూడా జరిగింది. ఆ అమ్మాయి వచ్చేసరికి ఒక ముస్లిం అమ్మాయి, ఇష్టపడి ప్రేమించి తిన్ని పెళ్లి చేసుకున్నారు. ఇక్కడ కాకపోతే ఈ యొక్క లైఫ్ పార్ట్నర్ అన్నాను కదా, వాళ్ళ ఫ్యామిలీ వచ్చేసరికి అంటే రవి వాళ్ళ అత్త మామూల ఫ్యామిలీ వచ్చేసరికి మాత్రం ఫారెన్ లో బాగా వెల్ సెటిల్డ్ అనమాట. సో దాని అర్థం ఏంటంటే ఎవరైనా ఫారెన్ లో సెటిల్ అయ్యారు అంటే ఫైనాన్షియల్ గా చాలా స్టెబిలిటీగా ఉంటేనే అక్కడ సెటిల్ అవ్వగలుగుతారు. సో మీకు అర్థమైపోయి ఉంటుంది, రవిది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. అటువంటి రవిని ఆ ఒక హై క్లాస్ లో ఉన్న అమ్మాయి వచ్చి ప్రేమించి ఇష్టపడి పెళ్లి చేసుకుంది. ఎంత బాగానే ఉంది. తర్వాత పాప పుట్టింది. రవికి వచ్చి ఇన్కమ్ కూడా దాదాపు థర్టీ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ దాకా వస్తూ ఉండేది. కాకపోతే ఊహించిన విధంగా ఇక్కడ లైఫ్ పార్ట్నర్ తరపు నుంచి, అదే విధంగా అత్త మామూలు తరపు నుంచి కూడా రవికి చాలా ప్రెజర్ ఉండేది. లైక్ ఇంకా ఎంతకాలం అని దీని మీద ఎంత తక్కువ ఇన్కమ్ నువ్వు సంపాదిస్తావు, ఇంకా ఇన్కమ్ పెంచుకునే మార్గం చూసుకోవాలి అని చెప్పి చాలా ఇన్సల్ట్ గా ఉండేది. ఒక పక్కన ఒక తండ్రిగా ఫెయిల్ అయిపోతూ ఉండేవాడు, ఒక హస్బెండ్ గా ఫెయిల్ అయిపోతూ ఉండేవాడు. అండ్ వచ్చిన ఇన్కమ్ సరిపోయేది కాదు. ఎందుకంటే ఫ్రాంక్లీ సరిపోయేది, కాకపోతే బ్యాక్గ్రౌండ్ ప్రెషర్ ఎక్కువ ఉంది కదా, తనకి చాలా గిల్టీగా ఎవరు లేదు నాకు, నేను ఒక్కనే అన్నట్టుగా ఎన్నో రోజులు రవి చాలా బాధపడ్డాడు. ఈ కారణంగానే తను ఒక రోజు మనకి ఇదివరకు iBomma రాకముందు అయితే ఇటువంటి fake content, I mean movies చూడాలంటే పైరేటెడ్ movies మనకి మూవీ రూల్స్, అదేవిధంగా తమిళ్ రాకర్స్ అనే వెబ్సైట్స్ ఉండేవి. సో మనం ఆ వెబ్సైట్లోకి వెళ్ళి ఏదైనా మూవీ చూస్తున్నప్పుడు ఆ మూవీ మీద ట్యాప్ చేసినప్పుడు మనకి చాలా వరకు లింక్స్ కొత్తగా ఓపెన్ అయ్యేవి, అంటే ఎక్స్టర్నల్ ట్యాప్స్ ఓపెన్ అయ్యేవి, ప్రమోషనల్ ట్యాప్స్ అన్నమాట. అవన్నీ కూడా మాక్సిమం మనకి బెట్టింగ్ యాప్స్, అదేవిధంగా ఈ యొక్క లోన్స్, ఇల్లీగల్ యాక్టివిటీస్ కు సంబంధించిన ట్యాప్స్ అయితే ఓపెన్ అవుతూ ఉండేది. రవికి ఒక రోజు ఆలోచన వచ్చింది. సో ఈ యొక్క మూవీ రూల్స్, అదేవిధంగా తమిళ్ రాకర్స్ ఇటువంటి వెబ్సైట్స్ రన్ చేస్తున్న వ్యవస్థాపకులకి ఈ యొక్క థర్డ్ పార్టీ అయిన బెట్టింగ్ యాప్స్ నుంచి అయితే భారీగా ఫండ్స్ వస్తుంది. సో దానికోసమే వాళ్ళైతే ఇటువంటి వెబ్సైట్స్ రన్ చేస్తున్నారని చెప్పి దీనికి ఒక ఆలోచన రావడం జరిగింది, ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి. ఇక్కడ తిను ఇంకోటి కూడా ఆలోచించారు, ఎందుకంటే ఇటువంటి మూవీ రూల్స్ లాంటి వెబ్సైట్ లో ఒక మూవీ చూడాలంటే మనకి చాలా లింక్స్ ఓపెన్ అవుతాయని చెప్పాను కదా, దానికంటే ఇక్కడ మనకి టోరెంట్స్ అనే ఒక కొత్త అప్లికేషన్ కూడా ఇన్స్టాల్ చేసుకున్న తర్వాతే మనం మూవీని డౌన్లోడ్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉండేది. సో అంతగా నాలెడ్జ్ లేని వాళ్ళకైతే ఇదంతా ఒక రకంగా తలకాయ పోటే, అంత ఈజీ కాదు ఈ ప్రొసీజర్. సో రవి ఇక్కడ ఏం చేశాడంటే, నేను ఒక వెబ్సైట్ డిజైన్ చేయాలి, యూజర్ ఇంటర్ఫీరెన్స్ అనేది చాలా ఫ్రెండ్లీగా ఉండాలని చెప్పి iBomma అనే ఒక వెబ్సైట్ అయితే లాంచ్ చేయడం జరిగింది. అనుకున్న విధంగానే ఆ ఒక iBomma వెబ్సైట్ లో బాటమ్ లైన్ లో దీని యొక్క మెయిల్ ఐడి ఇవ్వడం జరిగింది. సో రవి కాన్సెప్ట్ ఏంటి అంటే, ఓటీటీ ప్లాట్ఫామ్స్ లోకి వచ్చిన ఎటువంటి కంటెంట్ అయినా సరే విత్ ఇన్ అవర్స్ లోనే తిను డౌన్లోడ్ చేసి దీనికి నచ్చిన క్వాలిటీతో ఈ యొక్క iBommaలు అయితే ఫ్రీగా అయితే పబ్లిష్ చేస్తూ ఉండేవాడు. సో యూజువల్లీ ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ వీళ్ళు ఉంటారు కదా, ఆ యొక్క రవి యొక్క మెయిల్ ఐడి తీసుకొని రవిని కాంటాక్ట్ అవ్వడం, ఆ రకంగా రవికి ఫండ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ రవి వైఫ్ ఉండంగానే ఒక ల్యాక్స్ ఆఫ్ అమౌంట్ అయితే భారీగా సంపాదించడం జరిగింది. ఆ విషయం వైఫ్ కూడా తెలియజేశాడు. కాకపోతే అప్పటికే లైఫ్ పార్ట్నర్ దీంతో ఇంకా లైఫ్ కంటిన్యూ చేయకూడదు నిర్ణయం తీసుకోవడం కారణంగా టూ థౌజండ్ ట్వంటీ వన్లో అయితే వాళ్ళిద్దరూ స్ప్లిట్ అయిపోయారు. సో ఇంకా తర్వాత రవి కూడా ఇక్కడ ఇండియాలో ఉంటే దొరికిపోతాననే కారణంతో నెదర్లాండ్స్ లో ఫిజికల్ గా సర్వర్స్ అయితే మెయింటైన్ చేయడం జరిగింది. Nearly twenty one thousand movies అయితే రవి దగ్గర ఉన్న హార్డ్ డిస్క్ లో అయితే పోలీసులకి లభించాయి. అండ్ ఓవరాల్ గా ఎంత ప్రాసెస్ నడపడానికి రవికి ఒక నెట్వర్క్ కావాలి. దాని కారణంగా ఇండియాలో కొంతమంది నమ్మకస్తులను సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి రవి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరిగింది. సో వీరి అందరి యొక్క సహకారంతో ఆ యొక్క ఫారిన్ కంట్రీస్ లోంచి రవి అయితే మొత్తం మెయిన్ ఆపరేషన్ మొత్తం నడిపిస్తూ ఉండేవాడు. ఎప్పుడైతే మనకి కరోనా రావడం జరిగిందో ఆ కరోనా టైంలో బయటకు వెళ్తానికి వీలు లేకపోవడం కారణంగా చాలా మంది ఈ యొక్క iBomma వెబ్సైట్ లో అప్పుడు దాకా కొన్ని వేలల్లో ఉండే ట్రాఫిక్ ఒక్కసారిగా ల్యాక్స్ లోకి అయితే హిట్ అవ్వడం జరిగింది. సో కొన్ని లక్షల మంది డైలీ iBommaకు రావడం, వాళ్ళకి నచ్చిన కంటెంట్ డౌన్లోడ్ చేసుకోవడం, చూడడం జరిగింది. సో ఇక్కడ ఒక విషయం గమనించాలి, ఈ యొక్క iBommaకి వెబ్సైట్ మీద గూగుల్ యాడ్సెన్స్ కంపెనీ అయితే ఒక్క సింగిల్ రూపాయి కూడా పే చేయలేదు. దానికి కారణం ఏంటంటే గూగుల్ కంపెనీకి తెలుసు ఇది ఒక ఇల్లీగల్ కంటెంట్ అని. సో దాని కారణంగా రవి ఏం చేశాడంటే ఒక ఫేక్ వెబ్సైట్ కంపెనీ డిజైన్ చేశాడు. సో ఎప్పుడైతే iBommaలో ఒక యూజర్ అనేవాడు వచ్చి ఆ iBomma మూవీ మీద లింక్ క్లిక్ చేస్తాడు, ఆటోమేటిక్ గా మనకి థర్డ్ పార్టీ లింక్ ద్వారా ఎక్స్టర్నల్ లింక్స్ ఓపెన్ అయ్యేవి. సో రవి ఆల్రెడీ సృష్టించుకున్న ఆ ఫేక్ కంపెనీ వెబ్సైట్స్ కి యూజర్ లింక్ అనేది వెళ్ళేది. యూజువల్లీ విజిటర్స్ యొక్క కౌంట్ కూడా బాగా రావడం జరిగింది. ల్యాక్స్ ఆఫ్ విజిటర్స్ ఆ యొక్క ఫేక్ వెబ్సైట్ కి రీడైరెక్ట్ అవుతూ ఉండేవాళ్ళు. iBomma క్లిక్ చేయడం, ఆ లింక్ కొత్తగా ట్యాబ్ ఓపెన్ అయ్యి ఆ యొక్క పర్టికులర్ వెబ్సైట్ కి వెళ్ళడం. సో దాని కారణంగా రవి అయితే ఈ యొక్క గూగుల్ యాడ్సెన్స్ నుంచి కూడా చాలా భారీగానే అమౌంట్ సంపాదించుకున్నాడు. నియర్లీ టూ థౌజండ్ ట్వంటీ టూలో ఈ యొక్క మూవీ టీమ్ కి సంబంధించిన ప్రొడ్యూసర్స్ అందరూ కూడా ఆ పోలీసులతో కేసు ఫైల్ చేయడం జరిగింది. ఈ యొక్క iBomma వెబ్సైట్ వల్ల వీళ్ళకి ఇన్కమ్ బాగా స్ట్రగుల్ అవుతుందని. సో పోలీసులు కూడా అదే టైంలో బెట్టింగ్ యాప్స్ మీద అయితే ఫోకస్ పెట్టడం జరిగింది. సో వాళ్ళకి అర్థమైంది ఏంటంటే మనం iBomma లాంటి movies మనం కంటెంట్ డౌన్లోడ్ చేసుకొని చూస్తున్నప్పుడు మనకి మధ్య మధ్యలో యాడ్స్ వస్తూ ఉండేవి. ఇవి యాడ్స్ అన్ని కూడా వన్ ఎక్స్ బెట్ అని, మూవీ ఫోర్ ఎక్స్ బెట్ అని చెప్పి ఇటువంటి యాప్స్. సో ఆ యాడ్లు ఎవరైతే రన్ చేస్తున్నారో ఫస్ట్ గా వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సో వాళ్ళ ద్వారా రవిని పట్టుకుందామని ట్రై చేశారు. కాకపోతే ఇక్కడ రవి ఎక్కడ కూడా bank transactions, U P I, net banking లాంటి ట్రాన్సాక్షన్స్ ఎక్కడ తీసుకోలేదు. It's completely crypto currency block chain mechanism ద్వారా రవి అయితే ఫండ్స్ తీసుకుంటూ ఉన్నాడు. సో దాని కారణంగా ఈవెన్ పోలీసులు ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ సంస్థని పట్టుకున్నప్పటికీ కూడా రవిని అయితే టచ్ చేయలేకపోయారు. సో ఒక్కొక్క కీ లూప్ హోల్లో ఈ యొక్క పోలీసులు ఏం చేశారంటే రవి కింద పనిచేస్తున్న, ఇందాక చెప్పుకున్నట్టుగానే మనం భారతదేశంలో పనిచేస్తున్న కొంతమంది ఎంప్లాయీస్ ని మొత్తానికి పోలీసులు లాక్ చేసి రిస్ట్రిక్ట్ చేశారు. అదే టైంలో iBomma వెబ్సైట్ లో రవి పోలీసులకి స్ట్రైట్ కి అయితే నోటీస్ పంపడం జరిగింది. మీరు కానీ నా మీద ఫోకస్ చేస్తే నా ఫోకస్ మీ మీద రావాల్సి వస్తుంది. నా దగ్గర nearly fifty lakhs people data ఉంది, ఇదంతా లీక్ చేస్తాను, దమ్ముంటే పట్టుకోండి, ఇటువంటి మెసేజెస్ తో రవి కూడా స్ట్రైట్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ క్రమంలోనే iBomma అనేది మనందరికీ తెలుసు. ఇటువంటి డొమైన్ కాకుండా iBomma అనే ఒక డొమైన్ తో నియర్లీ రవి అయితే వన్ ట్వంటీ వన్ డొమైన్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఐ బెప్పం అని, iBomma వన్ అని ఇలా చాలా ఉంటాయి. కానీ మీరు ఫర్ ఎగ్జాంపుల్ I బెప్పంలోకి వెళ్ళి ఏదైనా మూవీ క్లిక్ చేస్తే అది మళ్ళీ తిరిగి iBomma ఏదైతే అడ్మిన్ ఉందో పేరెంటల్ పేరెంటల్ సైట్ కింద మళ్ళీ తిరిగి దాంట్లోనే వచ్చేది, రీడైరెక్ట్ రీడైరెక్ట్ అయ్యేది అనమాట. సో ఫైనలీ రవి యొక్క లైఫ్ చేంజ్ చాలా చేంజ్ అయిపోయింది. ఊహించినట్టు ఇన్కమ్ వస్తుంది భారీ భారీగా. At the same time life partner కూడా ఇక్కడ లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోవడం తను ఇంక వదిలేశాడు. సో తను ఏం డిసైడ్ అయ్యాడంటే ఈ వచ్చిన ఇన్కమ్ తో భారతదేశంలో ఇంకా మనం ఉండకూడదని చెప్పి భారతదేశం యొక్క సిటిజన్షిప్ వదులుకొని కరబియన్స్ ఐలాండ్స్ కి సంబంధించిన పౌరసత్వం కోసం ఎయిటీ ల్యాక్స్ ఖర్చు పెట్టి అక్కడే మొత్తానికి సెటిల్ అయిపోయాడు. కాకపోతే రీసెంట్ గా రవి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో అయితే హైదరాబాద్ కూకట్పల్లి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న తన ఆస్తుల్ని అమ్ముకోవడానికి. అదే క్రమంలో పోలీస్ ఇంటెలిజెన్స్ ఈ యొక్క రవి యొక్క గెస్చర్స్ ని గమనించి చాలా స్మార్ట్ గా అపార్ట్మెంట్ లో ఉండంగానే సడన్ గా పోలీసులు అందరూ అటాక్ చేసి తన్ని ఒక్కసారిగా పట్టుకున్నారు. ఇక్కడ మనం గమనించాల్సిన కొన్ని విషయాలు, పోలీసులు రవిని పట్టుకున్న తర్వాత చాలా క్లియర్ గా వార్నింగ్ ఇచ్చారు. సోషల్ మీడియాలో ఎటువంటి వ్యక్తి అయినా సరే ఎటువంటి పాజిటివ్ పోస్టులు కానీ రవికి పెడితే చాలా సీరియస్ గా యాక్షన్ ఉంటుందని చెప్పి ఓపెన్ గా చెప్పడం జరిగింది. But ninety percent positive strike rating తో రవికి అయితే చాలా పాజిటివ్ కామెంట్స్ అయితే వస్తున్నాయి. అండ్ ఇక్కడ రెండో పాయింట్ వచ్చేసరికి రవి తన మెయిన్ వాదన తను ఏం చెప్తాడంటే, ఒక మూవీ తీయడానికి దాదాపు వంద కోట్లు అయింది అనుకుందాం. ఈ యొక్క వంద కోట్లు ఆ యొక్క మూవీ తీయడానికి అసిస్టెంట్స్, కెమెరా అసిస్టెంట్ కానీ, అసిస్టెంట్ డైరెక్టర్ కానీ, టెక్నీషియన్స్ కానీ ఆ కింద పనిచేసే లైట్ బాయ్స్ కి, కాపీ బాయ్స్ కి మీరు ఎంత రెవెన్యూ ఇస్తున్నారు అనేది మెయిన్ పాయింట్. ఆ వంద కోట్లలో దాదాపు డెబ్బై శాతం, I mean nearly fifty percent above, అంటే seventy lakhs, sixty lakhs, eighty lakhs దాకా మీరు ఓన్లీ ఒక హీరోకే ఇస్తున్నారు. ఆ హీరోకి అంత రెవెన్యూ ఇవ్వడం అవసరమా? దాన్ని మళ్ళీ రాబెట్టుకోవడం కోసం టికెట్ రేట్ మీరు కాస్ట్ పెంచుతున్నారు. ఒక సామాన్య వ్యక్తి తన రోజువారీ కూలీలో ఆరు వందల నుంచి వెయ్యి రూపాయలు సంపాదిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇంటికి వచ్చి అని చెప్పి, ఇంటి రెంట్లు అని చెప్పి, ఆ హౌస్ హోల్డ్ నీడ్స్ అని చెప్పి, ఎలక్ట్రిసిటీ బిల్, మెడికల్ బిల్ ఇవన్నీ అవుతూ ఉంటాయి. ఒక ఫ్యామిలీతో కలిసి ఒక మూవీకి వెళ్దాం అనుకుంటారు. అటువంటి టైంలో ఆ మూవీకి మీరు దాదాపు రెండు వేల రూపాయల దాకా చార్జ్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అనేది రవి యొక్క వాదన. టు బి ఫ్రాంక్లీ ఇది మనందరం అగ్రీ చేస్తాము. ఒక నార్మల్ పర్సన్, ఒక మిడిల్ క్లాస్ మ్యాన్ మూవీకి వెళ్ళాలంటే మాత్రం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా Below middle class persons people యొక్క లైఫ్ స్టైల్ ఇంకా దారుణంగా ఉంటుంది. వాళ్ళ మూవీకి వెళ్ళాలనేది ఒక డ్రీమ్ అనుకోవాలి. ఆ డైరెక్టర్లు ఏమన్నా కొన్ని ఇంట్రెస్ట్ చూశాను, డైరెక్టర్స్ ఏమంటారంటే ప్రొడ్యూసర్స్ మిమ్మల్ని ఎవరు బలవంత పెట్టాడు మూవీకి రావద్దని చెప్పి, మీరు రావడం మానేయండి, నష్టమేంటి అని అడుగుతున్నారు. అది టు బి ఫ్రాంక్లీ అటువంటి స్టేట్మెంట్స్ స్టేట్మెంట్స్ కరెక్ట్ కాదని నాకు ఒపీనియన్. ఎందుకంటే మూవీ అనేది ఇవాళ ప్రతి ఒక్క జీవితంలో ఒక అంతర్భాగం అని చెప్పుకోవచ్చు. సో దీనికి ఏదైనా ఆల్టర్నేటివ్ తీసుకొస్తే బాగుండేదని నాకు ఒపీనియన్ కూడా. ఫారెన్లో షూటింగ్స్ బదులు ఇక్కడే విఎఫ్ విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్స్ ఇంకా బ్రాడ్గా పెంచి ఏ టెక్నాలజీ ఇంకా బాగా యూటిలైజ్ చేసుకొని ఆ యొక్క కాస్ట్ ఆఫ్ మేకింగ్ ఆ మూవీని అంత వంద కోట్లు అయ్యేదాన్ని కొంచెం కుదించి తక్కువ తీసుకొస్తే ప్రొడ్యూసర్కి భారం ఉండదు, ఇటు చూసే సామాన్యుడికి కూడా అంత ప్రెజర్ పడదు కదా అని నాకు ఒపీనియన్. అండ్ ఓటీటీ యాప్స్ తీసుకుంటాం అనుకుంటే ఈవెన్ ఓటీటీ సబ్స్క్రిప్షన్ ఉన్నప్పటికి కూడా యాడ్లు వస్తూ ఉంటాయి. మళ్ళీ మనకి ఆ ప్రీమియం సబ్స్క్రిప్షన్ కావాలంట, అంటే యాడ్లు రావంట. దీని అర్థం ఓటీటీ సబ్స్క్రిప్షన్ ఉన్నప్పటికీ కూడా మళ్ళీ మనం ఎక్స్ట్రా అమౌంట్ పే చేయాలి యాడ్ ఫ్రీ సబ్స్క్రిప్షన్ కోసం. సో ఇవన్నీ కూడా ఒకసారి గవర్నమెంట్ ఫోకస్ చేస్తే బాగుంటుంది. అఫ్ కోర్స్ రవిని పట్టుకున్నాము, బిగ్ అప్లాస్ అని చెప్పుకోవచ్చు. బట్ కాకపోతే ఇదే సిస్టమ్ కానీ ఎటువంటి మార్పులు లేకుండా కంటిన్యూ అయితే ఖచ్చితంగా ఇంకొక కొత్త రవి అనే వాళ్ళు మళ్ళీ వస్తారు సిస్టంలోకి. సో ఫ్రెండ్స్, ఫైనల్ గా జస్ట్ ఊరికే నాకు ఎందుకు మీతో షేర్ చేసుకోవాలన్న విషయం షేర్ చేసుకున్నాను. Thank you so much me time అంతా స్పెండ్ చేసినందుకు. Please take care.